తల్లి నోటికి వారు. ఎందుకంటే తల్లి వారే తల్లి నోటికి వారు. ఓ కాంతలారా మీరందరూ, కాంతలారా కాంతలారా మీరందరూ కాలు వీరారే బాలకు లాలవయ్యారు. బోలారా మీరందరూ, బోలారా మీరు, బోలారా మీరందరూ బొట్టు వేయాలే పొరగల పొంద పెట్టారు.
ఆగురి
మీరు బాగా గిట్ల అయితే ఎట్లా
డిస్టర్బ్ అయితే మాకేమర్థం అవుతలేదు.
ఇక మీరు ఇలా నూక ఇక్కంచాలి వీళ్ళు అద్దె.
కష్టంగా ఉంటుంది జోకులేమి. అయితే మరి ఆ పిల్లల కడిగి పిల్ల అమ్మా ఓ తల్లి దొరసారి, నీ ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు ఒక బిడ్డ. అమ్మా ఇగో నీ కొడుకు ముక్క అయితే నీ లెక్కనే ఉన్నదమ్మా.
సేమ్
సేమ్.
ఎందుకే గట్టెందుకంటావు?
నాకా ఏం చేయాలి, ఏం చెప్పుకోవాలి?
ఏ చెప్పుకోరాదు,
చెప్పుకోవాలంటావా? కట్టవత్తన చెప్పుకోవాలి
ధనం దాచుకోవాలి అంతే.
కానీ ఆగురా రెడ్డి, ఏంద్రో బాగా అవుతుంది రెడ్డి. అయితే చెల్లె నాకు తాదికి రాబో అని పెళ్ళి అయినాక 27 ఏళ్ళకు నాకు కాన్ఫైందిర్రా.
అప్ప దూరం అయింది ఏంటో పాడుగాను.
ఏం చెప్పాలి చెల్లె, చెప్పుడు పాడు వాడా చెప్పి చెప్పి
ఏడు ఏడో ఏడు
మా అత్తమ్ముడు అనేది ఏందే నీకు పిక్కలు తట్టినాయి, నా పోరని పిల్లలు అయితే లేరు, ఏమైనా నీ తోటలు ఎప్పుడో పోరగాళ్ళు ఎత్తుకొని ఉయ్యాలు ఊపుతారు వాళ్ళు బల్లె తోలుతారు, నా ఇంట్లో పోరగాళ్ళు లేరు, నేను ఇడిచిపెడతానే, నేను ఇడిచిపెడతానే, నా కొడుకు అని తెస్తున్నా అంటే అత్త నువ్వు గట్లంటే ఎట్లా ఎట్లా అత్త నువ్వు గట్లంటే ఎట్లా అంటే నేను చెప్పినట్టు నన్ను అన్నది ఏం చేస్తావని అన్న.
ఏమని? అయ్యో
ఎదురైన తోటి సూచించింది ఓ పెట్టించుడే కాదు కట్టించుడే కాదు పెట్టించుడే కాదు కట్టించుడే కాదు.
ఏంటిదే?
అరే బొట్టు పెట్టించుడు, ఇక తాయితులు కట్టించుడు, ఇక కట్టంగా తీసేయంగా తిప్పేయంగా ఒక్కగాని ఒక్క పోరడు వచ్చిండులా. ఆ పోరడు వచ్చేలా అమ్మ పుట్టకైనా సుడకర్ర పోరడు ఉంటాడు వాడు.
అయ్యో దొంగ.
మరి కర్రీగానే ఉన్నాడు అనుకుంటే పోరడు ముక్కు చూద్దాం పావు కిలో అంత ఉన్నది ముక్కు పాడు.
అయ్యో
కేసీఆర్ ముక్కు కన్నా పెద్దగా ఉన్నది. ఆ ముక్కులోకి వెళ్ళి అటుకునే వెళ్తుందా పాడవాడు పావు కిలో అంత శివుడు వెళ్తుంది. తీసినప్పుడు కానీ ఇక కాకి పిల్ల కాకి ముద్దు. మా అత్తమ్మ ఇచ్చిన ఆ పోరడు ముక్కు చూసింది పుట్టేలు ఎగిరి చచ్చింది. అది
ఓ పోరి, నీకెవరన్నా పుట్టినారే?
ఓ ఓ బిడ్డ, నాకు కాకా కాన్పయింది. కాన్పయినాక నాకు పోరి పుట్టింది. ఇక నా పోరి నా పోరి బొత్త గిద్దున్నది,
పోరి ఎట్లున్నది మరి? ఎట్లున్నది?
అది గుల్లబోతుంది పాడవాడు తిన్నాక మంచి ముక్కి.
మోసం బొత్త వెళ్ళింది.
అయితే అవ్వ
సరే సరే పర్వాలేదు దాసులారవో ధర్మకాంతలారా కన్న తల్లి ఎంతో ఎల్లలోక మీద తల్లి ఎవరికన్నా కడప వాళ్ళకే ముద్దు ఆటనమ్మా. ఇద్దరి కన్న పిల్లలు కానాడు కన్న తల్లి ఎటువంటి మాత్రమనగా అట బాబా ఎదుకున్నది. ఇప్పటికప్పటికన్నరా కన్న తల్లి ఇద్దరు కమల పిల్లల కథ చూసింది దేవి. అయ్యో 20 ఏళ్ళ కొడుకు నాకు పెద్ద కొడుకు అటువంటి మాత్రమనగా ఉమాశేల రాదు. 20 ఏళ్ళ కొడుకు ఉండంగి ఎలా దేవతలు పూజలు పోతే నాకు ఆడపిల్ల కావాలని పోతే ఒక్క కొడుకును ఒక బిడ్డను దేవుడు మళ్ళీ వడిగట్టిండు. ఆ భగవంతుడు కూడా అనుకున్నాడే, ఇవాళ పుట్టిన బిడ్డకు 20 ఏళ్ళ అన్నకు ఆడుకునే ఆటలకు పాడుకునే పాటలకు పొంతనవుతుందా? ఆడుకునే అటువంటి మాత్రం ఈ చెల్లెకి ఎవరు కావాలి అనే భగవంతునికి నా మీద నా కన్న పిల్లల మీద ప్రేమలు కలిగి ఆడుకునే అన్నను నా బిడ్డకి ఇచ్చాడు, ఆడుకునే చెల్లెను నా కన్న కొడుకుకి ఇచ్చిండు. ఇద్దరు కమల పిల్లల చేత పట్టుకున్నది కాదు తల్లి మాయమ్మ, ఆడపిల్లకు భద్రదేవి. ఇరులకింకే తిన్ని నవ్వులే మధుమాణిక్యాలో. బల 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 గజ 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 హాల్. చీకటి వరగరి బాబు కన్నుల మరగరి దీపాలో. చీకటి వెరగని బాబు కన్నుల మరగరి దీపాలో. రా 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 నన్నగల్లా తల్లిరా. రా రా నన్నగల్లా ముద్దులా నాన్నరా. రాబో రాబో బిడ్డ నన్నగల్లా తల్లిరా. రాబో నన్నగల్లా ముద్దులా తల్లిరా.
తర్వాత గంట గంటకు రాపు, గంటకు రాపు. అడగండి, ఏం తెస్తాను? అడిగి తేవాలి.
అడిగినాం కానీ వాళ్ళకు పెట్టలే.
మీరు తాగుతారా? మీరు తాగుతా ఉంది మరి.
కంటే
వేడి చేసుకొని అప్పుడు చెంబులు పట్టుకొని రావాలి. వేడి చేసుకొని ఇప్పుడే ఆమె చెప్తే
పరమాత్మని పాయం
గ్లాసులో పోతే చల్లారుతుంది దానికి.
ఎగిరేది కన్న పిల్లల, ఎగిరేది కన్న పిల్లల గుడి సంఘ అమ్మ కోడి సాని పాయం పిల్లలకు విన్నలో. ఓ నాని అగ చూడు, అగ గజ కూర్చున్నది బాపమ్మ. బాయ్ బాపమ్మ కమ్మలు నీకు 21 నాడు నాని ఉంగరం చేసుకుంటున్నాడు. ఉంగరం చేపిస్తావా? ఇక బాపమ్మ బాగా చూస్తుంది. రాబో రాబో బిడ్డ నన్నగల్లా తల్లిరా, రాబో నన్నగన్న ముద్దుల బిడ్డరో అంటే ఆ కన్న పిల్లలు పుట్టి 1, 2, 3 రోజుల పిల్లలు, 3 2 5 రోజుల కన్న పిల్లలైతే ఉన్నారు. 5 6 11వ రోజుల నాడు ఇప్పటికప్పుడు కన్నన తల్లులారా, మరి అటువంటి యుగాల మారిన తరహాల గడిచిన ఎనుకడు సాంప్రదాయం తప్పలేదు. పులియముల కొమ్మల తోడు కుటుంబాలు చేస్తూ ఉన్నారే అమ్మా. అంటే గానాడు కన్న పిల్లలు ఉండి రాముడు రామ రాఘవ రామ అంటే పిల్లల చూడే రామరా. 11 6 17 రోజులైతే రామరా. 17 3 20 రోజుల పిల్లలు అయితే కాదురా. ఏంది
ఏందే ఏంది అంటున్నా? ఏంది అంటానా?
అందరు చూపులే రావరి మహర్షము.
ఏంది అంటానా?
నాదా ప్రాణేశ్వర,
ఏంది
మొగోడు మొగోడే మరి
ఆగోలే.
చూడు నేనే.
మరి గజ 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 వనకాలే,
ఏంటిది?
గజ గజ వనకాలే ఒక ముచ్చట్లా.
ఈ గజలను చూసి గజ గజ అనుకుతాను పో.
కాదురా, ఆయన అనికిచ్చుడే వేరు, నా అనుకుడే వేరు,
నా రూటే వేరు.
నా మాటే వేరు. అయ్యా
ఏం మొగోడావా మొగోడు, వానికి సుఖతనం లేదు, వానికి మొగతనం లేదు.
అయ్యో ఏందిరా అయ్యా, కానీ ఒక మాట ఏంటంటే నీకు ఉన్నది రంది ఇల్లన్న కాడ ఇద్దరాలు మొగలకు అటువంటి మాత్రం రంది అనేది ఉండాలి.
నాకే రంది లేదు.
సంసారం ఇద్దరికి పట్టింపు సంసారం పాలు వందినట్టు వంగుతుంది. భార్య ఓ దిక్కు, భర్త ఓ దిక్కు అన్నట్టయితే ఆ సంసారం వచ్చేది. అందుకేనయ్యా రేపు తెల్లారితే 21, మన కొడుకు మన బిడ్డ పుట్టియాలనికి 20 రోజులు
నీకెరికే నాకెరికే వీళ్ళందరికీ ఎరికే అందరి మన పెనుగులే మొత్తం తీసుకొచ్చిన.
అంతేనా?
వాళ్ళందరూ చెప్పి వీళ్ళంతా కాదు మనోళ్ళు కాదు వీళ్ళంతా
మా తెలుగువాడు అంతా పిలిచినవా?
అన్ని పోతులే, అన్ని పోతులే పోతానా?
నువ్వా?
మరి వంట ఎవరు చేస్తారు?
వంట మోహన్ బాబు,
మోహన్.
మోహన్ మోహన్ అన్న, మోహన్ అన్న ఆయన చేస్తాడు.
మోహన్ చేస్తాడా? అంతేనా?
మస్తుడు మస్తుడు ఆయన చేస్తే.
అంతేనా? కానీ ఒక మాట అయితే ఎవరైతే కానీ అయ్యో అందరు పిలవాలి, కానీ అందరు పిలిచినవా?
అరే అందరు పిలిచిండే రామశంకర.
అయ్యో కాదే, అయ్యో వీళ్ళే పిలుచుడు కాదు,
ఇంకెవరు చెప్పండి, ఇంకెవరు మనకు చుట్టాలు?
అయ్యో కావాలి పిలిచిన అసలు నువ్వు
అసలు అసలు ఎవరు?
అసలు అన్నట్టు తెలియదా?
ఓరి అవ్వ కాలానే, ఓరి నా తెలియదానే, నీకన్నా ముందే నాకు ఎరుకో పిచ్చిదానా ఓ పిచ్చిదానా వైద్యదానా వీళ్ళంతా నా బామరులే.
బ్రాహ్మణులు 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 బ్రాహ్మణులు
మా అక్కనిచ్చినావా మా చెల్లెనిచ్చినావా నీ గద్దలు ఇచ్చదంత గద్దలు ఎగిరిపోతావు లంచ్ కొడుక.
ఒక్క ముచ్చటే అన్న, ఒక్క ముచ్చట అన్నందుకు
బ్రాహ్మణులు అనాలే.
వీళ్ళ తెంగాల ముచ్చట నా ఒక్క ముచ్చట
శాపన శాపన పెడితే సత్యనాశనం అయిపోతావు మరి.
మీ తెలుగులు బుడ్డి వరకు పడతా పెడతావా?
చేపలు కాదురా శపన.
ఒక్కనాడు సాపి వారికి నేల పెద్దదాన్ని పెద్దదాన్ని అయితే 2 కిలోల సాపులు అయితే మీరంతా బ్రాహ్మణ సార్, మీరంతా ఈయన బ్రాహ్మణేనా?
బ్రాహ్మణులు ఆగో.
ఏంద్రా మీరు, ఏంద్రా పొలాలు మీరే మంచిగా ఉన్నారు. పొలాలు పురా మీకు సైతారా?
ఆయన కట్టుడంటావా? మంతిని దగ్గర ఉంటుంది మాదాపురి. వాళ్ళు కుస్కూరు బ్రాహ్మణులు కట్టే ఉంటారు అక్కడ.
అంతేనా? అంత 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 గుజుగుజున్నారు.
తిండి తిండి పడతలేదు, తినాల కూడు.
ఆహా అయ్యా మీ పేరు ఏం పేరు?
నా పేరు పుస్తకాలు వచ్చాయి బిడ్డ.
పిచ్చకాయలు లచ్చయ్య.
పుచ్చకాయలరా.
ఓహో మీ ఇంటి పేరు పుచ్చకాయలు, మీ పేరు లచ్చయ్య. అయ్యా మీరు బ్రాహ్మణసేనా?
మేము కూడా బ్రాహ్మణులమే కదా.
నీ గ్లూకోజ్ ఎక్కించిన కదా, సరే సార్ నాకు ఎరికైంది కానీ అయ్యా నీ పేరు ఏం పేరు?
నా పేరంటవా? నా పేరు వీర వెంకట సుబ్రహ్మణ్య చర్మ శాస్త్రి.
వీర వెంకట సారపతి నీకు ఐదు తక్కువ.
వీర వెంకట సుబ్రహ్మణ్య శర్మ శాస్త్రి.
నీకు అనరాకపోతే ఓ సత్యగానాను, ఓ సాత్తిరాను.
ఒక్కరికి ఒక్క పేరు ఉంటది. వీర వెంకట శర్మ శాస్త్రి.
మా తాతలే ముత్తాతలే చచ్చిపోయిన సగం పెట్టిరు నాకే.
నీకే పెట్టిరా?
వెనకటి జ్ఞాపకార్థం రా.
ఈయన పేరు ఏమన్నా? అయ్యా మీరు బాగుంటేనా?
అవును కదా,
బాగా నువ్వు ధర్మరాజురా. అసలు నీ పేరేం పేరు?
నా పేరు లింగము హరలింగం అంటారా.
లింగము అరలింగం. ఇంకో లింగం కనబడుతుంది, ఒక్కటే కొత్త లింగం.
ఓ లింగం ఇంటికాడ ఉంటది, అరలింగం ఇక్కడ అర్ధరాత్రి రామ రామ అని చెప్తే పలుకుతుంది కదా.
ఒక్క లింగం ఇంటికాడది, మళ్ళొక్క లింగం ఇక్కడ రామా రామా శబ్దం పలుకుతుంది. నీ ఎవరికి ఇంటికాడ లింగాన్ని పాలు, ఇక్కడ లింగాన్ని పాటే రెండు కదా అమ్మరా రెండు వేలు అనాలే. అయితే కానీ అయ్యా నువ్వు బ్రాహ్మణేనా?
సొమ్మున్నది, సొమ్మున్నది అయ్యా.
సొమ్మ సొమ్ము ఉంటే ఏమైనా బిల్లు ఏమైనా పటానమో దండమో సాయిత కట్టారా?
ఎక్కడ కట్టిద్దాం అంటే వెళ్తాందా?
వెళ్తాందా వాళ్ళకి వెళ్తాందా?
వెళ్తాందా?
వెళ్తలేదు.
నా ఊళ్ళకే రాంగా మావాడు బ్యాండ్ వేసుకొని రాంగా వాళ్ళకి మారు రోజు కథలే, రోజు 2-3 వేలు వస్తాయి, రోజు 2-3 వేలు వస్తాయి. వాళ్ళకైనా మారాలంటారు. నీ పైసలు లేవురా?
లేవు, రారా అన్న పైసలు రాసి కత్తలేదు.
అరే గట్ల కాదు బిడ్డ, తిరుపతి కూడా బరకతుంటది, రామరామన్న పైసా రాశికి రాదు. ఊదా బుక్క ఊరు మొక్కల చూడ ఒగ్గోడు ఎవడన్నా భూములు కొన్నట్టున్నా అదిరా.
ఇక రేపు వేపిస్తాం బిల్లా.
రేపా? ఎక్కడ
ఇవాళ కథ చెప్పి పైసలు ఇచ్చినాక రేపు వేపిస్తాం ఇక.
ఓహో, ఇవాళ మా తెలుగులు పైసలు ఇస్తే రేపు పొద్దుగానే చేపిస్తావు, దబ్బన మా వాళ్ళు ఇయ్యరు.
రేపెక్కడిది?
ఇయ్యపోతే వాడు చస్తాడు.
అయ్యో వాళ్ళంతా నెల చెప్పినట్టు. అయ్యా పేరు పెట్టండి అయ్యా పురుడు.
అరే వచ్చిన బ్రాహ్మణయ్య కాదు మాయమ్మ, తెచ్చిన పంచంగాల గట్ట పాలనెత్తుల అడిగినాడు. అరే ఓ తల్లి, అయ్యో తల్లి, మరి సుభద్రాదేవి నాయన శుభశీల మహారాజా, మరి అటువంటి కనుక మీ గర్భాన పుట్టిన పిల్లలు వాడ గండన పుట్టలేదు, వంత గండన పుట్టలేదు, తల్లిదండ్రుల గండన పుట్టలేదు, మీనమామ గండాన కలగలేదు. శుక్ల పక్షమందు బాల చంద్రుడు ఉదయించినట్టు నీ పిల్లలు కలిగి. అరే ఈ పిల్లల రూపంతో చక్కదనం ఉన్నది. కలిగిల్లి కముల పిల్లలైన మరి కొడుకు పేరు శ్రీమంతుడు అని పేరు పెట్టింది. నీ బిడ్డ మళ్ళ పేరునేమో పేరు కూడా దాని వేసనన్నడా. కొడుకు పేరు శ్రీమంతుడు, నీ బిడ్డ పేరు శ్రీవల్లన్నడమ్మా. అలలలా రా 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 మరి అటువంటి కనుక పేరు పెట్టి బ్రాహ్మణయ్యకు ఆవుదానం గోదానం అన్నదానం వస్త్రదానం అయిన చిన్న చిన్న చెంబులు శివజాలి చెంబులు దానం చేసిన బ్రాహ్మణయ్య వెళ్ళిపోయిందా? మరి ఆ సుభశీల మహారాజ్ బామ్మ సుభద్రాదేవి మేడల్ల బంగారు తొట్టెలు కట్టిన తొట్టెలోన పిల్లగాళ్ళు వేసుకొని జోలపాట వాడు అన్నారు. కచ్చిరి కాడికి వెళ్ళిపోయిండు.
ఆనాడు కన్న తల్లి ఎడవండి మాత్రమనగా దాసి బిడ్డల ధర్మకందరు పిలిపించుకోని బిడ్డలారా తొట్టెలు కట్టండి చెప్పినోలరా. అటువంటి ఏనాడు ఈ బంగుళాలల్లగా తల్లి చెప్పిన విధంగా దాసి వాళ్ళ ధర్మకాంతలు ఏనాడు గడవ ఎండి చీరలు బంగారి తొట్టెలు తొట్టెలు కట్టింది కాదు రామయ్యో. తొట్టెలు గానాడు కన్న తల్లి అటువంటి కన్న బిడ్డని ఏనాడు వండుకోబెట్టనా రాఘవా ఓ రామచంద్రుడా. తొట్టెల్లగా కన్న కొడుకును కొడుకు గడవండి శ్రీమంతుడుగా బిడ్డ శ్రీవల్లి దేవి పుట్టిండు నా గర్భవాసమందున పుణ్యపు గర్భవాసమందున జన్మమెత్తిన కన్న పిల్లలనే అవ్వా అని నా గిరికల మంది
<laughs>
మంది నడవంగా కొడకాలమ్మలాలి ఆ మందిలా కన్న పిల్లలే లాలమ్మలాలి నా పిల్లల ముందు నడుచు లాలమ్మలాలి. ఎడవాకు ఎడవాకు కొడకాలమ్మలాలి కొడకా శ్రీమంత రాజా లాలమ్మలాలి. ఎడవాకు ఎడవాకు బిడ్డ లాలమ్మలాలి నా బిడ్డ శ్రీవల్లి లాలమ్మలాలి. రాలు కొడుకో లాలమ్మలాలి.
లాలి వరద పళ్ళు బిడ్డోలమ్మ లాలి. నా ఇంట పిల్లలు ఊగేలాలమ్మ లాలి, పూల తొట్టల్లే బిడ్డలాలమ్మ లాలి. జోలాలి పడాలి. అరే ఉడుగు జట్టుగు లాలమ్మ లాలి, ఉయ్యాలలు కట్టిన కొడక లాలమ్మ లాలి. మీరు ఉయ్యాలల ఊగుండమ్మ లాలమ్మ లాలి, ఊరన్నా తిరిగి వచ్చేదా లాలమ్మ లాలి. ఏ తల్లేరు నాయల్లాలమ్మ లాలి, పక్కల్లో వచ్చిన బిడ్డ లాలమ్మ లాలి. పండుకోవ శ్రీవల్లి దేవి లాలమ్మ లాలి, మల్లెలో తిరిగి వచ్చేదా లాలమ్మ లాలి. మరో ఇల్లంతా గుండాలో లాలమ్మ లాలి, శ్రీరాముడు ఉన్నాడు బిడ్డ లాలమ్మ లాలి. అయ్యో నా యొక్క ఇంటిలో లాలమ్మ లాలి, శ్రీమంతుడు శ్రీవల్లి ఉండే లాలమ్మ లాలి. అమ్మా తొట్టెల్ల పిల్లలారా, ఆ కన్న తల్లి చూడు సుభద్రదేవి తొట్టెల్ల పిల్లలు ఎదుగా తల్లి జోగాల వాడుకున్నది. ఇద్దరి పిల్లలుగా తల్లి తొట్టలేసి నిద్రపుచ్చుకున్నది. ఇద్దరి పిల్లలకి అటువంటి నిద్రపోని ఎవరయ్యా కన్న తల్లికి అటువంటి మాత్రమే సుభద్రదేవి పిల్లలు నిద్రపుచ్చుకొని పట్టన్న ఒకటి కన్ను కొట్టేదైమానా కన్న తల్లి ఎటువంటి మాత్రమనయ్యా కన్న తల్లి మేడల్ల కాదే అమ్మా. కన్న తల్లి ఎటువంటి మాత్రం తన భర్తను పిలిచింది, తన భర్తను పిలిచింది నాదా ప్రాణేశ్వర.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.